ఇంత ప్రయాస కదా. సరే, మరువం మార్నింగ్ మార్నింగే మరువం తెప్పించుకున్నాను. ఈ మరువాన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఆల్రెడీ కనకాంబరాల మాల కట్టేశానండి. మార్నింగ్ మార్నింగ్ నుంచి మార్నింగ్ కట్టాను. ఈరోజు సోమవారం కదా, కార్తీక సోమవారం. ఈ సోమవారానికి ఈ అందరూ ఎవరికి వాళ్ళు గుడి ఉపవాసాలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని నేనైతే నా పని నేను చేసుకుంటూ ఈ పువ్వులు కట్టుకుంటూ ఇదిగో ఇప్పటికి కుదిరింది ఈ కనకాంబరాల మాల. ఎంత చక్కగా ఎంత బాగుందో కదా. సరే, అసలు ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణం ఏంటి, వీటికి కావాల్సినవి ఏంటి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నానండి. ఇంకేం కావాలి? కత్తెర, ఇదిగో ఇవి. మరువంతో పని లేదు, మరువాన్ని పక్కన పెట్టేస్తాను. న్యూస్ పేపర్ చూసారు కదా, పొడి పొడిగా ఉన్న ఈ న్యూస్ పేపర్ని నేనైతే ఇదిగో ఇలా తడుపుకొని తీసుకొచ్చేసుకున్నాను. ఎందుకు ఏంటి, ఓకేనా? అలానే ఈ అట్టపెట్టెలు ఇవి కూడా ఎందుకబ్బా అని అనుకుంటున్నారు కదా, ఇదిగో రెడీగా ఇలా ఇవి పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి, ఒక న్యూస్ పేపర్ వేసేసాను చక్కగా, ఇదిగో ఇలా. అలానే ఇంకొక న్యూస్ పేపర్ కూడా ఈ పేపర్లో వేసేసుకున్నాను. అదే ఈ బాక్స్లో రెడీగా ఉన్నాయి. సరే, ఈ రెండు పక్కన పెట్టేస్తాను. అదే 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 ఏం మర్చిపోయాను, ఒక్క నిమిషం. బాగానే కనిపిస్తుందా? ఓకే. ఇంతకీ ఈ పూలు ఎక్కడికి తీసుకెళ్తున్నాను, ఏ ఊరు తీసుకెళ్తున్నాను అన్నది చెప్తా. అన్నీ చిన్న చిన్నగా ఇవన్నీ ముళ్ళు వేయాలండి, అందుకోసం అన్ని కట్ చేస్తున్నాను. ఓకే. ఏ మాల నేను ఎక్కువగా కట్టింది? ఓకే, ఈ మాల మిడిల్లో మాల. ఓకే.
చాలా రోజులైంది కదా లైవ్ చేసి. ఇదిగో ఇన్ని రోజుల తర్వాత దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుందండి. ఈ లచ్చక్కకి కాదండి 7-8 నెలలే లైవ్ చేసి. మరి ఇదిగో ఇన్ని రోజుల తర్వాత ఎందుకో మనసుకు అనిపించిందబ్బా చాలా రోజులైంది కదా మీతో మాట్లాడి లైవ్లోను. ఈ పూలని ఎలా ముడివేస్తున్నాను, ఎన్ని భాగాలు చేశాను, మొత్తం 4 భాగాలుగా కట్టాను కదా. ఇదిగో ఇలా కట్ చేసేసేయండి. మళ్ళీ ఎందుకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మాల కట్టినప్పుడు ఈ పూలమాల డిజైన్ ఇప్పుడు మరువం వేసి కట్టాను కదండి, అందుకోసం మళ్ళీ ఈ మరువంలో కూడా కొంచెం కొంచెం డిఫరెంట్, అదే కొంచెం తేడా తేడాతో కట్టాను. అందువల్ల మళ్ళీ ఇలా కట్టి ముళ్ళు వేస్తున్నప్పుడు మళ్ళీ ఆ డిజైన్ మారకూడదు కాబట్టి గుర్తుపెట్టుకొని నేను కట్టిన ఈ పూలమాలని ఇదిగో ఇలా జాయింట్ చేసేసుకుంటూ కొంచెం ఆగిన తర్వాత ట్రైన్ టైం అండి. అందుకనే ఇదిగో ఇన్ని రోజుల తర్వాత అబ్బా లైవ్ చేస్తే బాగుండని మనసులోకి ఆలోచన వచ్చిందా, మా వారు కంగారు పడుతూనే టెన్షన్ పెడుతూనే ఉన్నారు, టైం అవుతుంటే ఇప్పుడు లైవ్ ఏంటి అని అంటూ. ఏమండి ఏమండి ప్లీజ్ ప్లీజ్ అండి, చాలా రోజులైందండి లైవ్ చెయ్యాలి అని. మళ్ళీ ఇప్పుడల్లా ఇన్ని కనకాంబరాల పూల మాల అయితే నేను కట్టను అనని చెప్పి, చూసారా స్వామివారికి మెడలో వేసే అంత దండ సరిపోయిందంటారా? కాదండి, ఇంకా కట్టాను కదా. ఇదిగో ఎక్కడి నుంచి ఇందాక ఎక్కడి నుంచి కదా, ఇదిగో కొలత చూసారా, ఈక్వల్గా కొలిసేసాను. అందుకని ఈ మాల మళ్ళీ ఇక్కడంతా మరువు అంతా ఎక్కువ వేసాను కదా, అందుకని ఇది మిడిల్లో వచ్చేటట్టు. ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఈ చివర కూడా మళ్ళీ ఈ పూలని జాయిన్ చేసేద్దాం. లైవ్ అనేటప్పటికి కొంచెం నర్వస్గా ఉందండి. చాలా రోజుల తర్వాత చేయటము, మధ్య మధ్యలో అలవాటు ఉందనుకోండి మనకి కొంచెం నర్వస్ అనిపించదు. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ చేస్తూ, అది కూడా ఈ కనకాంబరాల పూల మాలని ఇలా జాయింట్ చేస్తూ, నేను ఈ పూలను ఎక్కడికి తీసుకెళ్తున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఒక మంచి వీడియో తయారు చేసుకుంటా, అదే మంచి వీడియో తీస్తాను. ఏ ఊరు వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఈ పూలు ఎక్కడికి తీసుకెళ్తున్నాను, ఏ గుడికి తీసుకెళ్తున్నాను అన్నది. నాకు ఇష్టదైవానికి తీసుకెళ్తున్నానండి, ఆ ఊరు వెళ్తున్నాను. ఇదిగో ఇక్కడ కూడా మధ్యలో ముళ్ళు వేసేసాను. దారం కట్ చేసేసాను, అయిపోయిందిగా. చూడు ఎక్కడన్నా మీకు బాగుంది కదా ఎంత చక్కగా. రేపేం వారం? మంగళవారం. కొంచెం క్లూ ఇస్తానే, రేపు మంగళవారం. అలానే ఈ కనకాంబరాల మాల కలర్ ఏ కలరు? Orange colour. ఏ కలర్ అంటే దేవుడికి ఇష్టం చెప్పండి మీరే. మంగళవారం ఆరెంజ్ కలరు, పూలు కలర్ కాంబినేషను. దేవుడికి మాల కరెక్ట్గా సరిపోయినట్టుగా వచ్చిందా? పెద్ద మాల అయింది కదా. టట్టడై! నాకెంతో ఇష్టమైన ఈ కనకాంబరాల మాల ఇలా కట్టి ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకుంటూ ఇంత మంచి వీడియో నేను కూడా చక్కగా చేసి ఇదిగో ఇలా రౌండ్గా. ఈ దారం ఎందుకు అంటారు? గుడిలో దేవుడికి అలంకరించేటప్పుడు మనకి హైట్ పొడవు అంటే కొంచెం పెద్ద విగ్రహం అనుకోండి పొడవుగా సరిపోతుంది, చిన్న విగ్రహం అనుకోండి కొంచెం దగ్గరగా వేస్తారు, పొడవు విగ్రహం అనుకోండి కొంచెం దూరంగా వేస్తారు. అందుకని నేను ఈ పూలని ఎక్కువగా అదే దారాన్ని ఎక్కువ తీసి పెట్టాను. లైవ్ అనేటప్పటికి కొంచెం నర్వస్గా ఉందండి, అదే అసలు మెయిన్ కారణం. ఇదిగో రెండు అట్టపెట్టెలు కావాల్సి వస్తుంది అని చెప్పి రెండు అట్టపెట్టెల్లో సర్ది పెట్టాను. అవసరం అలా చూడు చక్కగా పట్టేసింది కదా. ఇదిగో ఇలా పెట్టేసేసి మళ్ళీ ఇలా ప్యాక్ చేసి ఎక్కడి దాకా తీసుకెళ్ళి ఎక్కడి దాకా అయినా అండి రేపు ప్రొద్దున దాకా ఈ పూలు చక్కగా ఈ బాక్స్లో ఇలా అట్టు పెట్టేసేసి ఇలా ప్యాక్ చేసి తీసుకెళ్ళటమే. చూడండి ఎలా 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 వేసినా. సరే, నన్ను ఇంత మంచిగా ఆదరిస్తున్న మన వ్యూవర్స్ అందరికీ ఒక్కసారి నమస్తే చెప్తానే. నాకు అదే నేను చెప్పింది, లైవ్లో మాట్లాడాలంటే కొంచెం నర్వస్గా ఉంది. ఇంకేంటబ్బా, లచ్చక్కని మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కుదిరినప్పుడు అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే thumbs up thumbs up thumbs up. సరే ఓకేనండి, మళ్ళీ కొత్త వీడియోతో ఈసారి శారీ ప్రీప్లేటింగ్ చేస్తూ ఉండగా ఒక మంచి వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటాను. Thank you very much ఇంత దాకా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు.